హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఈ వీడియోలో డైమండ్స్ హంటింగ్ అంటే వజ్రాల వేట గురించి చెప్తాను ఫ్రెండ్స్. అలా ఎలా వాటిని ఎలా సెర్చ్ చేయాలో, ఎలా వెతకాలి, ఏవేవి చూడాలి, ఎక్కడెక్కడ చూడాలని విశేషాలు నేను చెప్తాను ఫ్రెండ్స్ మీకు. అందరూ వీడియో పూర్తిగా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. డైమండ్స్ లాగానే ఉంటాయి ఫ్రెండ్స్, కానీ అవి డైమండ్స్ కాదు, క్రిస్టల్స్ అంటారు వాటిని. వీటిని చూసి కొంతమంది నిజంగా రియల్ డైమండ్స్ అని మోసపోతున్నారు, కానీ అవి క్రిస్టల్స్ లాంటివి, కానీ డైమండ్స్ కావు. ఇప్పుడు వాటి గురించి మీకు చూపిస్తాను, చెప్తాను కూడా ఫ్రెండ్స్. చూడండి, చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చాలా ఉన్నాయి ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఎంత షైనింగ్ ఇస్తున్నాయి అవి, లైక్ ఏ డైమండ్ లాగా ఉంటాయి ఫ్రెండ్స్ చూస్తానికి ఇవి. చూడండి ఫ్రెండ్స్, అవి ఎంత షైనింగ్గా మెరుస్తున్నాయి. కానీ ఇవి డైమండ్స్ కావు, క్రిస్టల్స్ అంటారు ఫ్రెండ్స్ వీటిని. ఇంకా దగ్గరగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, అసలు డైమండ్కి మట్టి కూడా అంటది ఫ్రెండ్స్. అవి చాలా షైనింగ్తో మెరుస్తూ ఉంటాయి, మట్టి కూడా దానికి అంటది అసలు డైమండ్కి. రియల్గా చూడాలంటే మీరు నెక్స్ట్ వీడియో చూపిస్తా ఫ్రెండ్స్ మీకు రియల్ డైమండ్ని. White stone.
ఫ్రెండ్స్, డైమండ్స్ ఉండే దగ్గర కింబర్లైట్ రాళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. అవి భూమిలో నుంచి లావా బాగా వేడెక్కినప్పుడు కింబర్లైట్ రాళ్ళు అనేవి పగిలిపోయి బ్లాస్ట్ అయ్యి భూమి పైన పడతాయి ఫ్రెండ్స్. అవి అవి కొంచెం కాలినటువంటి నల్లగా ఉంటాయి ఫ్రెండ్స్. కింబర్లైట్ రాళ్ళు అంటారు వీటిని. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవి కర్బన సమ్మేళనాలతో కూడినటువంటి డైమండ్స్ కూడా ఉంటాయి. అవి మనకి దొరకడం చాలా కష్టం, కానీ వెతకాలి. వెతికితేనే దొరుకుతాయి ఫ్రెండ్స్ మనకు అవి. ఇక్కడ ఒక చెట్టు ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది చెట్టు మీరు ఎప్పుడైనా చూసింటారు కదా ఫ్రెండ్స్. ఇది చెట్టు పేరు చెప్పగలరా ఎవరైనా? చెప్పేవారైతే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇది ఒక నాగజెముడు మొక్క. ఈ మొక్క ఒక ఫలితాన్ని ఉంటుంది. మొక్క వల్ల, కాయల వల్ల మనకి ఈ కాయలు పండు మాగుతాయి ఫ్రెండ్స్. ఇంకా మెరూన్ కలర్లో ఎర్రగా వస్తాయి. వీటిని కోసి తింటారు ఫ్రెండ్స్. అవి కొంచెం ఆరోగ్యానికి దగ్గు అలాంటివి ఏమైనా ఉంటే తగ్గడానికి బాగా ఉపయోగపడతాయి దగ్గుకి. చూస్తున్నారు ఫ్రెండ్స్, వీటికి ముళ్ళు ఎక్కువ ఉంటాయి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవన్నీ ముళ్ళులు. కాయలకు కూడా ముళ్ళులు ఉంటాయి ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా కోయాలి. తినేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకొని తినాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కాయ కొంచెం బాగున్నది. ఇది త్వరగా ఇంకా మాగుతుంది ఇది. ఓకే, ఈ ప్లేస్లో కింబర్లైట్ రాళ్ళు చూసాను ఫ్రెండ్స్ నేను. సూది ముక్క రాళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ. డైమండ్స్ కూడా ఉండే అవకాశం ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. ప్రతిరోజు వస్తూ ఉంటాను నేను ఇక్కడికి, చూస్తూ ఉంటాను. డైమండ్స్ చూడగానే మనం గుర్తుపట్టగలుగుతాం ఫ్రెండ్స్. బాగా మెరుస్తూ ఉంటుంది దగదగని.
ఇది మా చుట్టూ పొలాలు, చేలు. ఇటు సైడ్ వాగు వస్తుంది ఫ్రెండ్స్, వాగు లాంటిది వస్తుంది. ఫైనల్గా ఇది మా ఊరు, విలేజ్, పల్లెటూరు ఫ్రెండ్స్ మాది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను చేసేటువంటి వీడియోస్ మీకు నోట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. బెల్ బెల్ ఐకాన్ నొక్కి ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. డైమండ్స్ సెర్చింగ్ చేసేటప్పుడు వర్షం పడితే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే పైన ఉన్నటువంటి మట్టి కొంచెం పొర తొలగిపోయి ఏదన్నా కింద లోపల ఉన్నటువంటి డైమండ్ మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ పొలాల్లో ఇంకా చేద్దాం అంటే గొర్రె తోలినప్పుడు ట్రాక్టర్తో మట్టి ఇంకా పైకి లేస్తుంది కదా ఫ్రెండ్స్. అటువంటిప్పుడు ఇంకా బాగా చూడిస్తే బాగా కనిపిస్తుంది. డైమండ్ హంటింగ్ ప్రతిరోజు చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఖాళీగా ఉన్న టైంలో ఏమో దొరికితే అదృష్టం, మన అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్. అది చెప్పలేం, దొరకచ్చు మనకి. కేవలం ఒక అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్ అది. కానీ మీరు డైమండ్ లేదు, క్రిస్టల్స్ ఏవు, సూది ముక్కరాలు లేవు తెలుసుకోవాలి ఫ్రెండ్స్ మెయిన్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you friends, bye.